పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ నలభై రెండు రూపాయలు సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై రెండు రూపాయలు పచ్చిమిర్చి ముప్పై ఎనిమిది రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పదమూడు రూపాయలు ఉజాల వంకాయ పదహైదు రూపాయలు పాలెం వంకాయ ఇరవై రూపాయలు కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఎనిమిది రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పదమూడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్సా మూడు వందల ముప్పై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం టీఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

देख रहे हैं ठीक है शायद كده सा हां आओ जय श्री राम जय जय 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 राम

તોં તોંબી તોંબઈ નો તમને બા બા